గురువు చెంత నుండి గురుతత్వం మెరుగని వారు పొందలేరు ముక్తి నొందలేరు. నలిన పద్మమ్ము కింద బేకమ్ము నుండద ప్రేమానంద స్వామి మాట వేదాల మూట. గురువు చెంత దగ్గర ఉండి గురువు యొక్క తత్వం తెలుసుకొనలేక గురు యొక్క స్వరూపమును గురువు చెప్పి నడుచుకోకుండా ఉన్నటువంటి వాళ్ళు ఆ పద్మం కింద కప్ప ఉన్నటువంటి వాళ్ళతో సమానం. ఎట్లా అనగా గురువు దగ్గర ఉండి గురువు యొక్క స్వరూపం తెలుసుకొని గురువు చెప్పి నడుచుకోకపోతే వాళ్ళ జీవితం వ్యర్థమవుతుంది. కప్ప కూడా పద్మం కింద ఉంటుంది కానీ ఆ పద్మంలోనే మధువును గ్రహించలేక ఆ పద్మం కింద ఉన్న బురద నీళ్లు తాగుతూ జీవిస్తూ ఉంటుంది కప్ప. ఎక్కడి నుంచో తుమ్మెదలు వచ్చి ఆ పుష్పంలోని మధువును స్వీకరించి సంతుష్టులై వెళ్తూ ఉంటాయి ఆ తుమ్మెదలు. అట్లా గురువు చేతి దగ్గర ఉండి కూడా మన గురువు యొక్క స్వరూపం తెలుసుకునలేకపోయినచో మన జీవితం వ్యర్థమవుతుంది. పూర్వము ఒక గురుదేవుల చెంత ఒక భక్తుడు ఉండేవారు, శిష్యుడు. తన చిన్న బాలకుడిగా ఉండి ముద్దుగా ఉండేవారు. గురువు దగ్గర శిష్యునిగా చేరి గురువు దగ్గర ఉంటూ జీవనం సాగిస్తూ ఉంటారు ఆ శిష్యుడు. అట కొంతకాలంలో గురువును సంతోషపరుస్తూ గురువు చెప్పినట్టు నడుచుకుంటున్నట్టు నటిస్తూ గురువు దగ్గర మంచిగా నడవడికున్నట్టు నటిస్తూ ఉంటాడు ఆ శిష్యుడు. అప్పుడు గురుదేవుడు ఎంత భక్తుడు, ఎంత మంచివాడు ఈ శిష్యుడు అని చెప్పి గురువు కూడా ఆశ్చర్యచకితుడు అవుతాడు. అప్పుడు గురుదేవులు యొక్క తన యొక్క ఆశ్రమ బాధ్యతలు అన్నీ చెప్పి ఆ శిష్యునికి అప్పచెప్తారు. అట్లా అప్పచెప్పినప్పుడు ఆ శిష్యుడు భక్తులు అందరూ కలిసి గురుదేవులు కలిసి ఒక భక్తుని ఇంటికి భోజనానికి వెళ్తారు. అట్లా భోజనానికి వెళ్ళి అందరూ భోజనం చేసుకొని ఆ భక్తుని సంతుష్టపరిచి గురుదేవులు మళ్ళీ ఆశ్రమం తిరిగి వస్తారు. తిరిగి వచ్చిన తర్వాత ఆ భక్తుడు గురుదేవుని చెప్తారు, గురుదేవా నేను చాలా పెద్ద తప్పు చేసినాను గురుదేవ, చాలా పొరపాటు చేసినా అని చెప్పి ఏడుస్తూ గురుదేవులు చెప్పుకుంటారు. అప్పుడు గురుదేవులు ఏమైంది నాయనా, ఏం జరిగినా చెప్పండి అని చెప్పి గురువు చెప్తారు ఆ శిష్యునికి. అప్పుడు గురుదేవులతో చెప్తాడు శిష్యుడు, గురుదేవా మనం ఆ భక్తునింటికి భోజనానికి వెళ్ళినాము. అక్కడ భోజనం తినడమే కాకుండా నేను వాళ్ళ ఇంటిలో ఉన్నటువంటి బూజు దొంగలించుకొని వచ్చాను గురుదేవ, నా శిరస్సుకు తగిలినది వచ్చింది గురుదేవ, చాలా అపరాధం చేసిన అని చెప్పి ఏడుస్తాడు. అంటే ఆ భక్తుని యొక్క ఇల్లు పూరెగుడిసె కావడం చేత తనకు బూజు అంటినది. అప్పుడు గురుదేవులు ఆశ్చర్యచకితులు అవుతారు. ఆహా, ఎంత భక్తి, ఎంత వినయ విధేయతలు శిష్యునికి అని చెప్పి గురువు కూడా సంతోషిస్తారు. అప్పుడు గురుదేవ నేను వెళ్ళి వాళ్ళ బూజు వాళ్ళకి ఇచ్చొస్తానని చెప్పి మళ్ళీ వెళ్ళి ఆ బూజు వాళ్ళ ఇంటి దగ్గర దులిపి వస్తాడు ఆ భక్తుడు. అప్పుడు గురుదేవులు చాలా సంతోషపడతారు. అప్పుడు ఆ భక్తుడు అలా కొంతకాలం జరిగిన తర్వాత గురువు నాకు అన్ని బాధ్యతలు అప్పచెప్పినారు, గురువు నమ్మినారని చెప్పి ఆ శిష్యుడు అనుకుంటాడు. అలా కొంతకాలం గడిచిన తర్వాత అక్కడ భక్తులు వచ్చేవాళ్ళు అందరూ కానుకలు అన్నీ సమర్పించేవాళ్ళు గురుదేవులకు. అంటే ఆశ్రమం ఉన్నది కావున గురుదేవులకు అన్న ఆహార పానీయములకు వస్త్రాలకు అందు కావాలను ఆ భక్తులు కానుకలు ఇచ్చి వెళ్తుంటే అప్పుడు ఆ గురుదేవులు అవేవి ఆశించకుండా అన్నీ ఆ పెట్టెలో భద్రపరిచి ఆశ్రమ కట్టడాలకు భక్తుల యొక్క బ్రహ్మచారుల యొక్క అవసరాలకు వినియోగిస్తూ మిగిలిన ధనాన్ని అక్కడ నిల్వ పెట్టేవారు గురుదేవులు. ఆ శిష్యుడు మొత్తం ఒకరోజు గురువు తెలియకుండా తన పెట్టెలో ఉన్నటువంటి ధనాన్ని అంతా తీసుకుని వెళ్ళిపోతారు.
అట్లా గురువు దగ్గర ఉండి కూడా గురువు యొక్క స్వరూపం తెలుసుకొనలేక ఆ శిష్యుడు కేవలము ధనము యొక్క ధనమును ఆశించినాడు, ధనమునే కోరుకున్నాడు. అంటే కప్ప పద్మం కింద ఉండి కూడా పద్మంలోని ఉండే మధువును స్వీకరించకుండా పద్మం కింద ఉండే బురదను నీటిని తాగినట్టు విధంగా ఆ శిష్యుడు కూడా గురువులో ఉన్నటువంటి సద్గుణములు, గురువులో ఉన్నటువంటి ధ్యానానుష్ఠానములు, గురువు యొక్క జపధ్యాన అనుష్ఠానములు, గురువు యొక్క స్వరూపము తెలుసుకొనలేక ఆ ధనము యొక్క ధనముని ఆశించినాడు. అంటే కప్ప కూడా పద్మం కింద ఉండే బురద తీసుకున్నట్టు ఆ శిష్యుడు కూడా గురువుల యొక్క సద్గుణములు, గురువు యొక్క స్వరూపమును, గురువు యొక్క తత్వము తెలుసుకునలేక గురువు దగ్గర ఉన్నటువంటి సంపదలకు మాత్రమే విలువనిచ్చి ఆ సంపదలే తీసుకెళ్ళిపోయినాడు. అట్లా ఎవరైతే గురువు దగ్గర ఉండి గురువు చెప్పినట్టు నడుచుకోనకుండా తాను శ్రీ సంపదని కోరుకుంటాడో వాళ్ళు కప్పతో సమానము, వాళ్ళు ఈ ముక్తాత్మలు కాలేరు. గురువు చెంత లేనప్పటికీ గురువు కన్నా దూరంగా ఉన్న వాళ్ళు కూడా గురువు చెప్పినట్టు నడుచుకొని గురువు చెప్పినట్టు ఆచరిస్తూ జపధ్యానాలు చేసుకుంటూ సన్మార్గ ప్రవృత్తులై నడుచుకున్న వాళ్ళు గురు యొక్క స్వరూపం తెలుసుకొని ముక్తాత్మలు అవుతారు.